మనం మేకింగ్ చేసిన తర్వాత ఎంత క్వాంటిటీ వస్తుంది?
పిండి మొత్తం కలిపి 150, పావు కేజీ వస్తుంది, పావు వస్తుంది.
గట్టిగా వచ్చి గోధుమలు రాదు. గట్టిగా ఇంకా ప్లేన్ తగ్గుతుంది కదా, అలా వచ్చేది.
శనగపిండి అవాయిడ్ చేసి మినప్పిండి వేస్తున్నారు కదా మేడం, మినుములు అట్లా దీని
జొన్న పిండి కదా.
జొన్నపిండి కరెక్టే, శనగపిండిని రీప్లేస్ చేస్తూ ఏమన్నా మినుముల్ని
అంటే ఆ బైండింగ్ ఉండదు కదా జొన్నలు మిల్లెట్స్ అన్నిటికీ.
ఓకే
ఏదో ఒకటి మనం బైండింగ్ ఎలిమెంట్ యాడ్ చేయాలి, మైదా లేకపోతే బేసన్ ఇట్లా.
యాడ్ చేయాల్సింది.
బేసన్ ఉంటుందమ్మా, బేసన్ ప్రధానంగా బేసన్ మెయిన్ బేసన్ ఉంటుంది. ఇది కాకపోతే జొన్న పిండి అవాయిడ్ చేస్తే
చక్రాలు పిండి కలుపుకున్న తర్వాత దాని యొక్క కన్సిస్టెన్సీ చూడండి ఎట్లా ఉందో. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు.
ఒకసారి
ఒకసారి చూపించండి అది పిండి.
పైకంట
నీళ్ళన్నీ పట్టినాయి అమ్మా.
అన్ని పట్టలేదు, నీళ్ళు కొంచెం మిగిలినాయి.
ఉంది. 300 grams పట్టింది. 300 ml పట్టింది.
300.
బాగా టైట్గానే ఉంది కదా.
వేడి నీళ్ళ వల్ల మెత్తగా వచ్చింది పిండి. వేడి నీళ్ళు పట్ట
సిసింద్రి
సిసింది.
కేక్ కట్ చేస్తా. సరే అది వద్దు. కారపొడి. అసలు మామూలు వాటర్ కలుపుకుంటాను.
అటువైపే అటువైపే ఉందమ్మా.
హాట్ వాటర్ కాకుండా చల్లగా కలపచ్చా, కలపకూడదా? చల్లగా కలపకూడదా?
అంటే వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే పిండి కొంచెం అట్లా మెత్తబడి కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది అనుకుంటా. అంటే చల్లగా పోసుకున్నా ఉంటుంది, కాకపోతే మనం మామూలుగా చక్రాలు కొంచెం క్రిస్పీగాను ఆ బోల్గా రావాలంటే కొంచెం వేడి నీళ్ళతోటి చేసుకుంటేనే బెటర్. అంటే రెండు మీరు కూడా ప్రయోగం చేయండి. చల్ల నీళ్ళతోటి ఒక చిన్న ముద్ద కలిపి పెట్టండి, దానికను వేడి నీళ్ళు పోసిన దానికి తేడా ఏంటో అబ్జర్వ్ చేయండి.
టేస్ట్ మారుతుంది. ఇంకేంటంటే ఇది నిలవ ఉండదు మేడం. చల్ల నీళ్ళు పోస్తే నిలవ ఉండదు.
ఓకే,
హాట్ వాటర్ పోస్తేనే మనకి ఎక్కువ రోజులు లైఫ్ టైం ఉంటుంది.
అదే.
లైఫ్ టైం కూడా ఉంటుంది. మనం చల్ల నీళ్ళు వాడితే ఎక్కువ రోజులు ఉంటుంది.
మనకు వచ్చినవే, మళ్ళీ చెప్తున్నా, ఇది మనం చేసుకునేవే కాబట్టి జొన్న పిండి.
కాబట్టి
ఇక్కడ జస్ట్ రీప్లేస్మెంట్ ఏంటంటే మిల్లెట్స్. రెగ్యులర్ ప్రొసీజర్లే, చక్రాలు చేస్తూనే ఉంటాం కదా, సేమ్ చక్రాల ప్రొసీజరే. కాకపోతే దాంట్లో మనం రెగ్యులర్గా వేసే శనగపిండి ఎక్కువ వేసుకుంటాము, లేకపోతే వరిపిండి ఎక్కువ వేసుకుంటాం. వాటిని తగ్గించుకొని క్వాంటిటీ మనం ఇక్కడ మిల్లెట్స్ని యాడ్ చేస్తున్నాం. ఇది దిగాలి కాబట్టి ఒక్కోసారి ఆ వేసిన వాము కూడా అడ్డం పడతా ఉంటది.
పచ్చిమిర్చి మిక్సీ వేసి రసం పిండుకోవాలి.
కారం.
కారం బదులు, ఎర్ర కారం బదులు పచ్చిమిర్చిని మిక్సీ చేసి దాన్ని కూడా ఫిల్టర్ చేసుకొని ఆ ఎసెన్స్ వరకు మళ్ళీ నీళ్ళు కలుపుకుండా ఆ ఎసెన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలానే కాస్త పుదీనాను కూడా ఈ మధ్య రకరకాల ప్రయోగాలు వస్తున్నాయి కదా, క్యారెట్ చక్రాలు, బీట్రూట్ చక్రాలు, ఇలా ఇంకా ఇంకా ఇక్కడే ఒక 10-15 ఐటమ్స్ మనమే ఇప్పుడు చెప్పేయగలం ఇన్నోవేషన్లో. పుదీనా ఫ్లేవర్ కావాలంటే పుదీనాకులు మిక్స్ చేసుకొని ఆ రసం పిండి దాంట్లో కలుపుకుంటే పుదీనా చక్రాలు, కొత్తిమీర చక్రాలు, క్యారెట్ చక్రాలు, ఇట్లా బీట్రూట్. అయితే మొత్తము టేస్ట్ కానీ ఆ చక్రాల టెక్స్చర్ కానీ ఎక్కడ డిఫరెన్స్ వస్తుందంటే మీరు కలుపుకునే విధానంలో ఆ పిండి కన్సిస్టెన్సీలోనే తేడా వస్తుంది టేస్ట్ అంతా.
ఏదన్నా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఏనండి ఇక్కడ వాడేది. మనం ఏదన్నా వాడుకున్నట్టు ఆయిల్, వేరుశనగ. ఒక్కసారికి తిను 2 kgs అట్లా చేస్తుంది అనమాట. పెద్ద.